మాట్లాడకండి మీరు. మీరు బ్రాహ్మణులు అయితే అయి ఉండొచ్చు, పిచ్చయాసాలు కట్టానికండి. ఎవరు వేసారో పిచ్చేసాలు ఏ పిచ్చేసాలు వేసారు?
మీరు మాట్లాడకండి. మిమ్మల్ని అంటలేదు, వాళ్ళని అంతే తీసుకొచ్చేవాళ్ళని వాళ్ళంది. మిమ్మల్ని ఎవరన్నారు? మిమ్మల్ని కావాలి, మీరు భుజాలు తడుముకుంటున్నారు. మిమ్మల్ని అనలేదు, వాళ్ళని అంటుంది.
రాముడు కూర్చో.
ఇందాకంటే వాళ్ళు వచ్చారు కాబట్టి వాళ్ళని అంది. మిమ్మల్ని ఎందుకంటుంది?
నేను ఇక్కడ ఉన్నా.
తూర్పుగోదావరి జిల్లా నిడదవోలు మండలం విజేశ్వరం గ్రామం అండి. ఇది ఇక్కడ పుష్కరాల రేవు ఉంది, పుష్కర్ ఘాట్ అంటారు. ఇక్కడ 150 సంవత్సరాల నుంచి మెట్లే ఉండేవి, రాతి మెట్లు. అది 2015లో ఇక్కడ గట్టు పెంచటం సమయంలో మట్టి పోసేశారు. అదేమో అంతా కిందకు వచ్చేసి ఒక గుట్టలు గుట్టలుగా ఏర్పడి మేము 10 సంవత్సరాల నుంచి ఇక్కడ ఇబ్బంది పడుతున్నాము. ఇటేమో లక్ష్మీ నరసింహస్వామి దేవాలయం, ఇక్కడేమో సీతమ్మ గారి ఇల్లు. ఈ వీళ్ళది ఈశాన్యంలో గుమ్మం మూసుకుపోయింది. ఇక్కడేమో లక్ష్మీ నరసింహస్వామి గుడికి వెళ్దామంటే దోవలేక మెట్లు కట్టించాం మేమే. వానాకాలం వస్తే అదంతా ఒక చెరువులో అయిపోతుంది, నీళ్లు వెళ్ళే మార్గం లేదు. ఇప్పుడు ఇన్ని సంవత్సరాల తర్వాత ఇక్కడ సీసీ రోడ్లు శాంక్షన్ అయ్యాయి. దానికి కాంట్రాక్టర్లు ఎవరు రాక చాలా ఇబ్బంది పడితే ఆరాధ్య శ్రీరామచంద్రమూర్తి గారు ఆయన ఉద్యోగం చేసి సంపాదించిన డబ్బంతా ఖర్చు పెట్టి ఇక్కడ కాంట్రాక్ట్ తీసుకుని వేయవలసిన అవసరం వచ్చింది. ఎందుకంటే ఈ సమస్యలు తీరాలంటే అది తప్పదు కాబట్టి. ఇప్పుడేమో సెక్రటరీ గారు, ఈ ఊరు సర్పంచ్ గారు వచ్చి ఇక్కడ మెట్లు కట్టద్దు, ఇక్కడ ఎవరు ఎక్కటానికి లేదు, ఇక్కడ కంపలు వేసేస్తాం, మెట్లు పడగొడతాం అని గొడవ చేస్తున్నారు.
నిన్న వచ్చి చాలా గొడవ చేశారండి.
మిగతా మిగిలించకు
నిన్న వచ్చి చాలా ఆడవాళ్ళని చాలా అసహ్యంగా మాట్లాడాడు సెక్రటరీ గారు. ఏంటనుకుంటాడు అసలు ఆయన, మాకైతే తెలియదు. మేము ఎప్పుడు బయటకు వచ్చి ఎరగం అసలుకి.
మా సొంత డబ్బులతో
మా సొంత డబ్బులతో మేము మెట్లు కడుతున్నాం. మేము 10 మందికి ఊళ్ళో ఉపకారం చేసేవాళ్ళమే కానీ బ్రాహ్మణం ఉపకారం చేసేవాళ్ళమే. మా కుటుంబాలు తక్కువ అవుతే అవ్వచ్చు కానీ మా వాళ్ళందరూ మా వారు సర్పంచ్ కింద 2 మాటలు చేశారు, ఎంపీటీసీ కింద చేశారు.
ఒకళ్ళు సహాయం చేసి
ఎవరినైనా అడగండి. పోనీ ఇప్పుడంటే కొత్త తలకాయలు వచ్చి ఇలా ఇది అవుతున్నాయి, కానీ మేము అందరికీ ఉపకారం చేసి ఈ రోజుకి మా పిల్లలు మా వాళ్ళు కూడా అందరికీ ఇంకా ఉద్యోగాలు ఇప్పించి చదువులు చెప్పించి మేము చేస్తున్నాం సేవ.
పేరు RR Sethumadhav.
తెల్లారితే మేము దేవుడి సేవ చేసుకునేవాళ్ళం ఇక్కడ. మరి నరసింహస్వామికి అయ్యప్పలు ఎడతారు, దేవిలు మాల వేసుకున్న వాళ్ళందరూ ఇటే వెళ్ళాలండి.
భవానీ
మా వీధి వాళ్ళందరికీ ఇదే అవసరం ఇక్కడ. మా 10 మంది కుటుంబాలకి ఇది అవసరం మాకు.
ఈ వీధిలో 200 మంది ఉన్నాం మేము.
తెల్లారితేను
మాకు అందరికీ ఇదే అవసరం.
ఇవన్నీ వదిలేసి తెల్లారితే పొద్దుగూకితే గట్టు మీద తాగి తందనాలాడి కుర్రాళ్ళని వాళ్ళని వదిలేసి మమ్మల్ని పట్టుకున్నారు వీళ్ళు, ఈ సర్పంచిను సెక్రటరీను. రాత్రి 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 10 గంటలకు తీసుకొచ్చి లారీ ఒక్కసారి గుమ్మరిచ్చేసాడండి. ఇంట్లో 70-80 ఏళ్ల వాళ్ళం పెద్దవాళ్ళం ఉన్నాం, ఎంత అడిలిపోయామో అసలు అర్థం కాలేదు మాకు. ఆ అమ్మాయికి కాస్తుంటే నెత్తి మీద పడేది పక్క వాళ్ళ ఇంట్లోనూ రాళ్ళన్నీ అటు పడిపోయాయి. ఎంత దొంగచాటు చేయాల్సిన పనే వచ్చింది మీకు? మేమేమైనా తప్పు చేసామా? మీరు ఎందుకు చేయాల్సి వచ్చింది అసలు ఆ పని? మెట్లే కావాలండి మాకు, మెట్లు కావాలి.
వెళ్ళడానికి మెట్లు కావాలి.
మా రోడ్డు అందరూ మా వీధి వాళ్ళందరికీ ఇదే మా అభిప్రాయం, మాకు ఇదే మార్గం.
ఊళ్ళో వాళ్ళు.
మాకు నరసింహస్వామి గుళ్ళోకి వెళ్ళి మా అందరికీ మాకు మెట్లే కావాలండి.
ఊళ్ళో వాళ్ళు కావాలి.
మా ఊరికి ఇది మెట్లే కావాలి మాకు. మా రేవుకి వెళ్ళేందుకు మాకు ఇదే అనుకూలంగా ఉంటుంది. మేము స్నానం చేయటానికి వెళ్ళాలి తెల్లారితేను, దేవుడి దర్శనానికి వచ్చే వాళ్ళకు కూడా ఇదే వీలుగా ఉంటుంది. అది.